హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము ఎంతో టేస్టీ అయిన క్రంచీ క్యారమెల్ బ్రెడ్ టోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇది చేస్తే పిల్లలు చాలా బాగా తింటారండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీనికోసం మనకు నెయ్యి కావాలి. సో అందుకనే నేను ఇంట్లో కాంచిన నెయ్యి తీసుకున్నాను అండి. సో చూడండి ఎంత బాగా రవ్వ రవ్వలు వచ్చిందో. ఈ నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి కావాలంటే. ఒక కప్ తీసుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక మూడు స్పూన్ల షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను. నేను ఇక్కడ టూ బ్రెడ్ స్లైసెస్ చేస్తున్నాను, దానికి ఈ క్వాంటిటీస్ అనమాట. తర్వాత మీకు ఎన్ని బ్రెడ్ స్లైసెస్ కావాలంటే అన్ని తీసుకొని పైన ఇలా ఈ ఘీ షుగర్ సిరప్ వేసి బాగా అప్లై చేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పెన్నం పెట్టేసి బ్రెడ్ టోస్ట్ చేసుకునే ప్యాన్ అయినా పర్వాలేదు, ఇలా దోశ ప్యాన్ అయినా పర్లేదు. అలా టర్న్ చేసి ఒక సైడ్ వేసేసి ఇంకొక టర్న్ ఖాళీగా ఉంటుంది కదా, దాని మీద కూడా ఈ ఘీ షుగర్ సిరప్ వేసేసి బాగా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోండి. సో ఇలా ఒకటే చేయాల్సిన పని లేదు, ప్యాన్కి ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. సో అందుకనే ఒక సైడ్ ఇలా అప్లై చేసి రెండో సైడ్ కూడా ఈ షుగర్ క్యారమెల్ అవ్వడానికి షుగర్ వేస్తున్నాము. సో అందుకనే ఈ షుగర్ డైరెక్ట్గా వేసిన దానివల్ల మనకి క్యారమెల్ అనేది ఫామ్ అవుతుంది. సో రెండు వైపులా ఇలా కాల్చుకుంటే చూడండి లైట్గా అప్పుడే గోల్డ్ కలర్ స్టార్ట్ అయింది. ఇలా రెండు వైపులా బాగా గోల్డ్ కలర్ రావాలి. సో అప్పుడు మనకి పర్ఫెక్ట్గా క్యారమెల్ టోస్ట్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో చూడండి ఇలా ఎంత బాగా అయింది కదా. సో ఇప్పుడు ఇలా ఓవరాల్గా ఇలా ఉండాలన్నమాట టెక్స్చర్ అనేది. అప్పుడు డిష్ అవుట్ చేసేయడమే. వేడి వేడిగా తినడానికంటే ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే మనకి ఇంకా క్రంచీగా వస్తుంది. సో అంతే అండి, మన crunchy caramel bread toast ready. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi.